హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kammani Inti Vantalu. ఈరోజు మనం దోసకాయ పచ్చడి రుచికరంగా ఎలా తయారు చేయాలో చూద్దాం. వేడి వేడి అన్నంలోకి దోసకాయ పచ్చడి ఇంకా నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందో కదా. మరి ఆ దోసకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా బాగా కడిగిన 4 టమాటాలు, ఒక 15 పచ్చిమిర్చి తీసుకొని ఇక్కడ చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టాలి. తరువాత ఒక పెద్ద దోసకాయని తీసుకొని ఒక భాగం ఇలా గింజలతో చిన్న ముక్కలుగాను, ఒక భాగం గింజలు లేకుండాను చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని మనం ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి, టమాటా ముక్కలను వేయాలి. ఇందులో గింజలు లేని దోసకాయ ముక్కలను వేయాలి. ఇప్పుడు 2 స్పూన్ల నూనెను వేయాలి. దీనిని స్టవ్ పైన పెట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి మరలా ఒక 2 నిమిషాలు మూత పెట్టండి. ఇలా సగం మగ్గాక ఇందులో చింతపండు, పసుపు, కొత్తిమీర ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించాలి. ఇక దీనిని ఒక మిక్సీ జారులోకి తీసుకొని ఇందులో జీలకర్ర, 6 నుంచి 7 వెల్లుల్లి రెమ్మలు, సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టండి. మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు దీనిని వేరే గిన్నెలోకి తీసుకొని ఇందులో గింజలతో ఉన్న దోసకాయ ముక్కలను వేసి బాగా కలపాలి. ఇప్పుడు సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలి. నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఇంకా ఇంగువ ఇవన్నీ వేసిన తాలింపును ఈ పచ్చడిలో వేసి ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి రెడీ. ఇలాంటి మరెన్నో కమ్మని ఇంటి వంటలతో మళ్ళీ కలుద్దాం. Until then, happy cooking.